Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. ఈ రోజు మన వీడియో ఏంటంటే Vijayawada అమ్మవారి ఆలయం యొక్క టెంపుల్ టైమింగ్స్ ఏంటి, అలాగే Vijayawada రైల్వే స్టేషన్ నుంచి కొండపైకి బస్ ఛార్జీలు ఎలాగున్నాయి, అలాగే దర్శన టికెట్ ప్రైజెస్ ఏంటి, మొత్తం కూడా మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో అయితే చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి. Vijayawada రైల్వే స్టేషన్లో మనం దిగ్గానే పదో నెంబర్ ప్లాట్ఫామ్, ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్, మీరు ఏ వైపు వెళ్ళొచ్చు. మేము దిగినప్పుడు అయితే పదో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు దిగాము. ఇక్కడ ఏంటంటే మాకు దిగేటప్పుడు ఆటో అవైలబిలిటీ ఉన్నాయి. సో ఆటో ఎక్కాము. ఆటోకి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారండి పర్సన్కి. ఇదేంటంటే మేము వచ్చేటప్పుడు అయితే బస్కి వచ్చాము కొండపై నుంచి కిందకి. సో ఇదేంటంటే బస్సు అయితే పది రూపాయలు, మీకు ఇది బెస్ట్ ఆప్షన్, తక్కువ ప్రైస్లో అయితే అవుతుంది. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి వస్తే బస్సెస్ అయితే ఉంటాయండి. ఈ బస్సు అయితే పది రూపాయలు కొండపైకి తీసుకెళ్తారు. అలాగే కొండ కిందకి మనకి తలనీలా సమర్పించుకున్నా కూడా, లేదంటే ఫ్రెష్ అవ్వాలన్నా కూడా ఎవరైనా స్నానాలు చేసేవాళ్ళు అప్పుడు అందరూ కూడా ఇక్కడికైతే రావాలండి. ఇక్కడ ఏంటంటే కేశఖండన శాల అని చెప్పి వైట్ కలర్ బిల్డింగ్ ఒకటి చూపిస్తున్నాను చూడండి. సో ఈ బిల్డింగ్ దగ్గరికి అయితే మీరైతే రావాలి. ఇక్కడ గుండు కొట్టించుకోవడానికి ఒక్కొక్కరికి అంటే పర్సన్కి ఎంత అంటే ఫార్టీ రూపీస్ అండి టికెట్ ప్రైస్ అయితే. సో ఇక్కడ మీకు ఇలా బ్లాక్స్ వైజ్ ఉంటాయి, ఆ బ్లాక్స్ వాళ్ళు చెప్తారు, మీరు అక్కడికి వెళ్ళి మీరైతే గుండు కొట్టించుకోవాలి. తలనీలాలు సమర్పించేసుకున్న తర్వాత ఇక్కడ కిందే మనకి ఫ్రెష్ అప్ అయ్యే ఆప్షన్ ఉంటుందండి. ట్యాప్స్ ఉంటాయి, ఈ ట్యాప్ల ద్వారా మనకి వాటర్ అయితే వస్తున్నాయి. ఇక్కడే స్నానాలు చేసి ఇంక ఇక్కడే రెడీ అయిపోయి మీరైతే దర్శనానికి వెళ్ళొచ్చు. అలాగే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా సరే వాష్రూమ్స్ ఉన్నాయండి ఇక్కడైతే ఫ్రెష్ అవ్వడానికి. ఇప్పుడు బస్ చూపిస్తున్నాను చూడండి. ఈ బస్ ఏంటంటే మీకు కొండ కింద నుంచి కొండ పైకి మాత్రమే వెళ్తుంది. ఈ బస్ అయితే ఫ్రీ బస్సు. ఇందాక నేను చెప్పిన బస్సు పది రూపాయల బస్సు, అదైతే రైల్వే స్టేషన్ వరకు కూడా వెళ్తుంది, అది పది రూపాయలు. ఇదైతే ఫ్రీ బస్సు ఇప్పుడు మీకు చూపించేది, అదొకటి చూసుకోండి మీరు. ఫ్రీ బస్ అయితే కొండ కింద నుంచి పైకి మాత్రమే వెళ్తుంది. అలాగే కొండ పై నుంచి మళ్ళీ కొండ కిందకి తీసుకొస్తారు, ఫ్రీ బస్సు అది. రెండు రకాల బస్సులు అయితే ఉన్నాయి. అలాగే ఒకవేళ ఎవరైనా నడిచి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక స్టెప్స్ ఉంటాయి కొండ కింద నుంచి, అక్కడ స్టెప్స్ ఎక్కి మీరైతే కొండ పైకి రావచ్చు. ఇక్కడ ఏంటంటే ఇదంతా కూడా కార్ పార్కింగ్ పార్కింగ్ ఇచ్చారండి. మొత్తం కూడా మనకి కొండ పైన ఇదంతా కూడా ఓన్ వెహికల్ ఎవరైనా ఉంటే కనుక డైరెక్ట్ అయితే ఇక్కడికి వచ్చేయచ్చు, ఇక్కడ మనం పార్కింగ్ చేసుకోవచ్చు. టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే ఉదయం ఐదున్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు అండి. మధ్యలో ఒక అరగంట అయితే బ్రేక్ ఇస్తారు అమ్మవారికి నైవేద్యం పెట్టే సమయంలో. అలాగే ఒకసారి కొండ మీదకి మీరు రీచ్ అయిన తర్వాత మీరు ఫోన్లు కానీ మీ బ్యాగేజ్ కానీ ఏమైనా సరే మీరు లోకల్లో అయితే పెట్టాలి. ఇక్కడ ప్రైజెస్ వచ్చేసరికి మనకి ఫోన్ ఒకటి కూడా ఫైవ్ రూపీస్ అండి. ఒక్కొక్క ఫోన్కి ఫైవ్ రూపీస్ టికెట్స్ ఇస్తారు వాళ్ళకు టోకెన్, ఆ టోకెన్ మీ దగ్గర పెట్టుకోవాలి. అలాగే జత చెప్పులకి ఫైవ్ రూపీస్, అలాగే లగేజ్కి ఒక బ్యాగ్కి ట్వంటీ రూపీస్ అండి. చిన్న చిన్న బ్యాగ్లు ఏమైనా ఉంటే అన్ని కూడా మీరు ఒక పెద్ద బ్యాగ్లో పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చేసేయండి. ఒక లగేజ్కి ట్వంటీ రూపీస్ అవుతుంది. అలాగే ఒకసారి లాకర్లు అన్ని పెట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు లోపలికి అయితే వెళ్ళాలండి. ఇక్కడైతే మీకు ఫోన్ చెకింగ్స్ అన్ని కూడా చేస్తారు. సో ఎవరు కూడా ఫోన్ తీసుకెళ్ళకండి, తీసుకుంటే కనుక మళ్ళీ వెనక్కి వచ్చి మీరు లాకర్లో పెట్టి మళ్ళీ వెళ్ళాలి, టైం వేస్ట్ అవుతుంది, చూసుకోండి. అలాగే ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత నాకేంటంటే కెమెరా ఎలా చేయలేదు, అందుకే నేను లోపల వీడియో తీయడం జరగలేదు. మీరు లోపలికి వెళ్ళగానే అక్కడైతే టికెట్లు ఇస్తారండి దర్శనానికి. టికెట్ల రకాలు ఏంటంటే ఉచిత దర్శనము, అలాగే వంద రూపాయలది, మూడు వందల రూపాయల టికెట్, ఐదు వందల రూపాయల టికెట్ అని చెప్పి ఉన్నాయి. కానీ మేము వెళ్ళినప్పుడు నిన్నైతే ఉచితము వంద రూపాయలు, మూడు వందల రూపాయలు ఒకటే అలా ఉన్నది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే లేదు. నిన్న మేము వెళ్ళేసరికి క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారండి, అందులో వర్షం కూడా పడుతుంది. సో ఇంకేంటంటే ఉచిత దర్శనానికి అయితే నియర్లీ ఒక త్రీ అవర్స్ అలా పట్టేలాగా ఉంది. అందుకని మేము వంద రూపాయల టికెట్ అయితే తీసుకున్నాము. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. త్వరగానే అంటే ఒక అరగంట దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చాము. ఇంకొకటి ఏంటంటే మనకి దర్శనం అయిపోగానే అక్కడే మూడో అంతస్తు బ్లాక్ ఉంటుందండి. అక్కడైతే అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు పెడతారంట.
సో దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వకండి ప్రసాదం కూడా. దర్శనం అయిపోయాక మీరు మళ్ళీ ఇంక బయటకు వచ్చేసిన తర్వాత మీరు లాకర్లో పెట్టిన ఫోన్లో లగేజ్లు అన్ని తీసుకున్న తర్వాత అక్కడే మీకు పక్కనే మీకు ప్రసాదాల కౌంటర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మేము చూపిస్తాను చూడండి ప్రసాదాల కౌంటర్. ప్రసాదం ప్రైజెస్ వచ్చేసరికి మనకి లడ్డూకి ఒకటి కూడా పదిహేను రూపాయలండి. మేము పదహారు లడ్డూలు అయితే తీసుకున్నాము. అక్కడ క్యారీ బ్యాగ్ కూడా మీకు కావాలంటే ఇస్తున్నారు. క్యారీ బ్యాగ్ ఛార్జ్ అయితే పది రూపాయలు చేస్తున్నారు. సో అక్కడి నుంచి ఇంక మీరు దర్శనం అయిపోయి ప్రసాదం తీసుకున్న తర్వాత కొండ కిందకి మళ్ళీ ఉచిత బస్సు అయితే ఉంటుంది. కిందకి రావాలంటే, లేదు రైల్వే స్టేషన్ వరకు వెళ్ళాలి అనుకుంటే కనుక బస్ స్టాండ్కి కానీ మీరైతే ఈ బస్సు అయితే ఎక్కండి, పది రూపాయలు. ఈ బస్సు ఎక్కితే మీరైతే కరెక్ట్గా రైల్వే స్టేషన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ సైడ్ వీళ్ళైతే దింపుతారండి. సో అక్కడి నుంచి మనకి వాకబుల్ డిస్టెన్స్. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది మనకి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి యూట్యూబ్ అయితే రికమెండ్ చేసేది, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఎవరైనా Vijayawada వెళ్ళాలనుకుంటే టెంపుల్కి వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది. Thank you so much guys for watching this video. Bye bye.